సౌండ్ పెట్టు. గ్రీన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకో తండ్రి అయిన దేవునికి వందనాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈరోజు నేర్చుకోబోయే అంశం దేవునికి ఇష్టుడై ఉండుట ఎట్లు అనేది మన క్వశ్చన్ అండి. అది దేవునికి ఇష్టుడై ఉండుట ఎట్లు అంటే మరి ఎలాగుంటే దేవునికి ఇష్టలుగా ఉంటాము అనే వాక్యాన్ని మనం ఈరోజు మనం నేర్చుకుందామండి. ఎందుకంటే అందరూ కూడా దేవుణ్ణి నమ్ముతున్నారు, క్రీస్తు తెలుసుకుంటున్నారు, కానీ దేవునికి ఇష్టడై ఉండడం ఉండలేకుండానే ఉంటున్నారు. ఎందుకంటే దేవుని తెలుసుకుంటమే అనుకుంటున్నారు తప్ప దేవుని తెలుసుకున్న తర్వాత ఎలా జీవించాలి ఈ లోకంలో, ఎలా ఉంటే ఆయనకి ఇష్టలుగా ఉంటామనే విషయాన్ని ఎవరు కూడా నేను కానీ మీరు కానీ గ్రహించలేకపోతున్నాం, పూర్తిగా గ్రహించలేకపోతున్నాం. కాబట్టి ఈ వాక్యాన్ని ఒకసారి మనం నేర్చుకుందాం. నేర్చుకుని అట్టి మాదిరిగా మనం జీవిద్దాం. దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం ఐదవ వచనం ఒకసారి మన ఈ వాక్యాన్ని మూలం చూద్దాం ఒకసారి.
అయితే వారిలో ఎక్కువ మంది
అయితే వారిలో ఎక్కువ మంది
దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి.
దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక
కనుక అరణ్యంలో సంహరింపబడిరి.
అరణ్యంలో సంహరింపబడిరి.
సంహరింప
సంహరింపబడుతుంది ఏంటండి అంటే ఏంటి? చంపబడ్డారు. ఎందుకు చంపబడ్డారు? దేవునికి ఇష్టులుగా ఉండలేకపోయారు కనుక అరణ్యములో వారిని దేవుడు చంపేశాడు.
అరణ్యం
అంటే ఇప్పుడు అనుకుంటున్నారు చాలామంది, మేము దేవునికి ఇష్టంగా ఉండలే ఉండలేదు, అయినా సరే మేము బ్రతుకుతున్నాం అనుకుంటున్నారు. కానీ నువ్వు చనిపోయిన తర్వాత నిత్య నరకంలో ఉంటుంది నీకు అసలైన పూజ ఏంటనేది. కానీ ఈ విషయం ఎవరు గ్రహించట్లేదు. గ్రహించకుండా ఇక్కడ మామూలుగా బ్రతికేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ దేవుడికి కోపం వస్తే ఆయనకి ఇష్టలుగా బ్రతకపోతే చంపేస్తాడనే విషయం ఎవరికి తెలుసుకోలేకపోతున్నారు క్రైస్తవులు చాలామంది. ఈరోజు మనం దేవునికి ఎలా ఉండాలనేది, మనం ఇష్టలుగా ఎందుకు ఉండాలనేది నేర్చుకుందాం ఈరోజు. ఎందుకంటే నిజంగా ఇశ్రాయేలు గురించి దేవుడు మాట్లాడుతున్న మాటలు, అరణ్యంలో చంపడం ఎందుకు? దేవునికి ఇష్టంగా ఉండలేకపోవడం వలన. మరి ఇప్పుడు కూడా చాలామంది అనుకుంటున్నారు, ఇందాక చెప్పిన మాటే, మేము అందంగా మామూలుగా ఉంటున్నాం కానీ అన్ని తప్పులు మామూలుగా చేసేస్తాం, దేవునికి ఇష్టం లేకుండా ఉంటున్నాం కానీ ఇక్కడ మాకేం జరగట్లేదు అనుకుంటున్నారు. కానీ ఆత్మకే శిక్ష కంపల్సరీగా ఉంటుంది. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. భూమి మీద బ్రతుకుతున్న మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే ఏం చేయాలి? ఒకసారి అరవై ఆరు పుస్తకాల్లో ఎన్నో మాటలు దేవుడు పొందుపరుచున్నాడు. కొన్ని మాటలు మనం ఈరోజు చూద్దాం. అలాగే అదే పదో అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదువుదామా? ఆరో వచనం కూడా,
వారు ఆశించిన ప్రకారము
వారు ఆశించిన ప్రకారం మనము
మనము చెడ్డ వాటిని
ఆశించుకున్నట్లు
చెడ్డ వాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నాయి.
ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నాయి.
అంటే ఏంటండి, వారు ఎలాగైతే దేవుని మాట వినకుండా చనిపోయారో అవి మనకు గుర్తు చేసుకోమంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు దగ్గర యుగాంతం అందు ఉన్న మనకు కూడా బుద్ధి తెచ్చుకోవాలని మనకు ఆ వాక్యం మనకు బోధిస్తుంది. ఎందుకంటే ఆ వాక్యాన్ని మనం చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. నిజంగా ఒకసారి ప్రభు మనసు గురించి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం మొదట్లో ఏం సరిపోద్ది.
ప్రభువు మనస్సును ఎరిగిన వాడెవడు?
ప్రభువును మనసును ఎరిగిన వాడెవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? నిజంగా ప్రభు మనం నిజంగా క్వశ్చన్ అండి ఇక్కడ, ప్రభు మనసు నిజంగా ఎరిగి ఉంటే మన దేవుణ్ణి నమ్ముకొని ఆయనకి ఎలాగా జీవించాలో మనకి పరిశుద్ధ గ్రంథం ఎన్నోసార్లు విన్నాం, అలాగే వింటున్నామంటే ఆయన మనసు నిజంగా తెలుసుకున్నట్లయితే మనం ఎవరైనా తెలుసుకోగలుగుతాం ఆయన మనసు. ప్రభువు మనసును ఎరిగిన వాడు ఎవడు? నిజంగా మనం నిజంగా ప్రభు మనసును ఎరిగి ఉంటే మనం ఎలా జీవిస్తామండి? ఆయనకి ఇష్టలుగానే జీవిస్తాం కదా, అవునా కాదండి? జీవిస్తాం. మరి ఆయన రుచి చూసామా మనం? ఆయన రుచి చూసినప్పుడు మనం నిజంగా ఆయనకి ఏం చేస్తే ఇష్టం అనేది మనం నేర్చుకుంటున్నామా? ఆయన రుచి చూసాం, ఆయనకి ఏం చేస్తే ఇష్టం? నిజంగా ఇష్టాల గురించి తెలుసుకుని ఒక ఉదాహరణ చెప్పాలంటే, భార్యలో భర్తకి ఏ కూర ఇష్టమో తెలుస్తుంది. అటువంటి కూర వండి పెట్టాలని భార్య అనుకుంటుందా లేదండి ఇష్టం? అలాగే భర్త నా భార్యకి ఎటువంటి రంగు చీర ఇష్టమో అనేది విషయం తెలుసుకుంటారు. అలాంటిది ఇష్టమే కదండి. ఇష్టాల గురించి లోక ఇష్టాలే మనం తెలుసుకుంటాం, మరి దేవుని ఇష్టాలు మనం ఎందుకు తెలుసుకోవట్లేదు? పరిశుద్ధ గ్రంథం ఆచరిస్తున్నాం కానీ దాని ప్రకారంగా మనం నడుచుకోవట్లేదు నడుచుకోవట్లేదు కాబట్టి దేవునికి మనం ఇష్టలుగా ఉండలేకపోతున్నాం. కాకండి ఈ రోజు నుంచి మన ఈ వాక్యం ద్వారా అన్నీ కూడా నేర్చుకుని దేవునికి ఇష్టలుగా మనం ఉందాం. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు అరవై ఆరు పుస్తకాల్లో. ఎందుకు భార్యాభర్తల గురించి ఇంకా గొడవలు వస్తుంటాయండి? ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకుని ఇష్టాలు గురించి తెలుసుకున్నారండి, అసలు గొడవలు ఉంటాయండి. అలాగే మనం కూడా దేవుని ఇష్టాన్ని ఎరిగి ఉన్నాం అనుకోండి, ఈ భూమి మీద అనేది మనకి మనశ్శాంతి అనేది కొరువు లేకుండా ఉంటుంది కదండి. దేవుని ఇష్టం తెలుసుకుని ఆయన ప్రకారంగా మనం నడుచుకుంటే నిజంగా ఒక భార్య భర్త భర్త భార్య దూరం అయింది అనుకోండి ఒక భర్తకి, ఆ బాధ ఎలా ఉంటుందండి? వదిలి వెళ్ళిపోయింది భర్తని, ఒక్కడే ఉంటున్నాడు, వంట రాదు, ఏమీ రాదు, ఒక రకంగా ఎలా ఉంటుందండి ఆ బాధ? అలాగే భార్యని భర్త వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఆ భార్యకి బాధ ఎలా ఉంటుందండి? లోకాశల్లోనే బతుకుతున్న మనం చిన్న లోకంలో జరిగిన చిన్న చిన్న వాటికే మనం తట్టుకోలేము. మరి మరి దేవుడు దూరం అయిపోతే ఈ లోకంలో మనం తట్టుకోగలమా, ఉండగలమా అసలు?
ఉండగలమండి? అసలు దేవుని దూరం అయిపోతే అసలు మనం బ్రతకగలమా? లోకంలో చిన్న చిన్న బంధాలకే మనం చాలా బాధపడిపోతుంటాం. మరి మనం సృష్టించిన సృష్టికర్త దూరం అయిపోతే మనకి ఎంత బాధ అండి. ఆ బాధను ఎవరన్నా మనం ఎరిగి ఉంటున్నామా? ఆయన మనసును తెలుసుకోగలుగుతున్నామా? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం కూడా చూద్దామా?
మీరు
మీరు
ఈ లోక మర్యాదను అనుసరింపక
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైనున్న
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి మరీ నూతన ఒకటి వలన రూపాంతరం పొంది.
తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడు.
రూపాంతరం అంటే ఏంటంటే మార్పు. మన వాక్యాన్ని ఎన్నో రోజులుగా వింటున్నామంటే మన రక్షణ పొందిన కాలం నుంచి కూడా ఈ వాక్యాన్ని సుమారుగా ఒక్కొక్కరికి సీనియారిటీ ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు ఇలా వింటూనే ఉంటున్నాం. కానీ మనలో మార్పు అనేది వస్తుందా? రావట్లేదు అంటున్నాం. కానీ రావాలండి. ఎందుకంటే ఏం చేస్తే మనల్ని మనల్ని మెచ్చుకుంటాడు దేవుడు? ఆయన మనసులో ఉన్నది ఏంటో మనం తెలుసుకోవాలి. నిజంగా ఆ మనసులో ఉన్న తెలుసుకోవాలంటే ఒక మీ పాపకి ఏ కలర్ డ్రెస్ ఇష్టమో కూడా తెలుసుకుంటారు. అటువంటి కలర్ డ్రెస్ కొనేయడానికి ఇష్టపడతారు. మరి అలాంటిది ప్రభువు మనసు ఎందుకు తెలుసుకోలేకపోతుంది? అరవై ఆరు పుస్తకాలు ఎన్నోసార్లు దేవ దైవజనుల ద్వారా మనం వింటూనే ఉన్నాం, అనేక సందర్భాల్లో వాక్యాన్ని అనుసరిస్తూనే ఉన్నాం. కానీ ఆయన మనసు మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆయన దేవునికి ఇష్టలుగా మనం ఉండలేకపోతున్నాం. అటు మాదిరి కాకుండా ఈరోజు వాక్యం ద్వారా ఆయనకి ఇష్టలుగా ఉందాం. అలాగే సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం తీయండి, అందరూ కూడా బైబిల్ తీయండి, చూడాలి. అలా ఖాళీగా ఎవరు ఉండకూడదు. పరిశుద్ధ గ్రంథం నుంచి పదిహేనో సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
దురాలోచనలు
దురాలోచనలు దేవుడికి హేయములు.
దేవునికి హేయములు. హేయములు.
అంటే మన మనసులో చెడ్డ ఆలోచనలు దేవుడికి ఇష్టం ఉండదండి. ఆయనకి ఏమి ఇష్టం?
దయగల ఆయన దృష్టికి పవిత్రములు.
దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు.
పవిత్ర
నిజంగా మనసులో నిజంగా తప్పుడు ఆలోచనలు వస్తాయంటే ప్రతి మానవుడికి కూడా వస్తుంటాయి. అవి ఆయనకి ఇష్టం కాదంటున్నారండి. ఎటువంటి మాటలు ఇష్టం అండి ఆయనకి?
దయగల మాట
దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు అంట.
పవిత్రము.
మనం ఎప్పుడు కూడా ఆయన నుంచి దయ, కనికరము అన్నీ మనం నేర్చుకున్నాం. నీతి న్యాయములు ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకున్నాం. అట్టి మాదిరిగానే మనం జీవించాలి. నిజంగా ఇశ్రాయేలు దేవుని మనసును తెలుసుకోలేకపోయారు కాబట్టే కదండి వాళ్ళందరూ కూడా అరణ్యంలో చనిపోయారు. మనం కూడా ఆ వాక్యం మనకు బుద్ధి చెప్తుంది. అటు మాదిరిగా వాళ్ళు ఉన్నారు, అటు మాదిరిగా ఉండబట్టి దేవుని మాట లెక్క చేయలేదు. దేవుడు ఎన్ని ఇచ్చినా సరే లెక్క చేయకుండా ఉండేవారు కాబట్టి లాస్ట్కి సంహరింపబడ్డారు. కానీ మీరు అట్టి మాదిరిగా ఉండకూడదని మనకి ఈరోజు వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. వారు ఉన్నారు, అలాగే మనము జీవిస్తే ఇంకేంటి? వారు అలా జీవించారు, మీరు అలా జీవించకూడదు, ఇలా జీవించాలని దేవుడు ఎంతగానో ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు మనకి. మనం ప్రభు వాక్యాన్ని ఎరిగి ఉన్నాం కాబట్టి ఆయన మనసును మట్టికి ఎరగలేకపోతున్నాం. నిజంగా ఒక్కసారి సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం చూద్దాం.
నీతి న్యాయములను
నీతి న్యాయములను
అనుసరించి నడుచుకునుట
అనుసరించి నడుచుకుంటా బలులు అర్పించుట కంటే దేవునికి ఇష్టం.
బలులు అర్పించుట కంటే దేవునికి ఇష్టం.
ఏమి ఇష్టం అండి ఆయనకి? నువ్వు ఇచ్చే కానుకలు, సంపదలు ఏమి ఇష్టం కాదండి ఆయనకి. బలులు అంటే పాతకాలంలో బలులు ఉండే కదండి, ఎటువంటి ఏమి ఇష్టం కాదు ఆయనకి. ఏమి ఇష్టం అంటున్నాడు దేవుడు? నీతిగా న్యాయంగా నడుచుకుని ఆయనకి ఇష్టం అంటున్నాడు. అలా మనం ఎవరిని నీతి న్యాయంగా నడుచుకుంటున్నారండి నేడు క్రైస్తవులు? నిజంగా క్రైస్తవుల్లోనే ఎక్కువ గొడవలు ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయంటే కారణం దేవుని మనసు ఎరిగి ఉండకపోవడం, ఆయన వాక్యం ప్రకారం నడుచుకోకపోవడం, నీతి న్యాయం అనుసరించకపోవడం, ఇక దేవుని వాక్యం ప్రకారంగా నడుచుకోలేకపోవడం. అలా ఉండబట్టే నిజంగా ఆయన మనసుని మనం తెలుసుకోలేకపోతున్నాం. నిజంగా దేవుని వాక్యం ప్రకారంగా మనం నడుచుకోవాలండి. ఎందుకంటే నీవు ఇచ్చే బలి కన్నా నీ మనసు ఇష్టం అన్నాడు. నీ మనసుని ఆయనకి ఇమ్మంటున్నాడు. ఆయన ఎప్పుడు కూడా కానుకలు కోరలేదండి, ఆస్తులు అంతస్తులు ఎప్పుడు కూడా కోరలేదు, అన్నీ ఆయన ఇస్తే కదండి. ఆయనకి ఎందుకు ఎలాంటి నీ మనసును అడుగుతున్నాడు ఆయన. దీన మనసుగా ఉండమని అడుగుతున్నాడు. ఆయనకి ఇష్టలుగా ఉంటాం అప్పుడే. నిజంగా వాళ్ళు చేసిన తప్పులు మనం కూడా చేయకూడదనే ఈ వాక్యం మనకి హెచ్చరిస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం చేయవలసింది ఏంటంటే దేవునికి ఇష్టలుగా ఉందాం. ఏప్రిల్ ఏప్రిల్ రాసిన పత్రిక త్వర త్వరగా పదకొండో అధ్యాయం ఆరో వచనం.
విశ్వాసము లేకుండా
విశ్వాసం లేకుండా
దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము.
అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు
తన్ను వెదకు వారికి
తనను వెతుకువారికి
ఫలము దయచేయువాడనియు
ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
నమ్మవలెను కదా.
ఇక్కడ విశ్వాసం గురించి మనకి మంచి మాట కనిపిస్తుంది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుండుట అసాధ్యం. కానీ విశ్వాసం అంటే ఏంటండి? విశ్వాసం అంటే ఏంటి అసలు? విశ్వాసం అంటే ఏంటండి? మీ అందరికీ తెలుసు కదండి. నమ్మకం అండి. విశ్వాసం అంటే నిరీక్ష, నమ్మకం కలిగి ఉండటం. నిజంగా విశ్వాసం లేక దేవుని గురించి ఇష్టడుగా ఉండటం అసాధ్యం అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నామా? దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నామా? చాలా మంది అందరూ అంటారు మేము యేసు ప్రభుని నమ్మేము కాబట్టే, నమ్మ నమ్మకం కలిగింది కాబట్టే మేము విశ్వాసం కలిగి ఉన్నాము అంటారు. చాలా very very well and good. కానీ ఆయన అనుకున్నది నువ్వు చేయకపోతే దేవునికి ఇష్టంగా ఉండలేవు అంటున్నారు. ఒకవేళ అలా ఉంటే సంహరింపబడతాం అంటున్నారు. నిజంగా ఏం చేస్తే విశ్వాసం వస్తుంది? విశ్వాసంతో ఏముండాలి? చాలామంది విశ్వాసం ఉంటే సరిపోద్ది అనుకుంటారు. అంటే విశ్వాసం అంటే నమ్మాం, యేసుక్రీస్తుని నమ్మకం ఉంది మాకు, యేసుక్రీస్తుని నమ్మాము కనుక బాప్తిస్మం పొందాము, రక్షణ భాగ్యం వచ్చాం, ఆయన దగ్గరికి వెళ్ళి మేము ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నాం ఆయన అనుకుంటారు. కానీ విశ్వాసంతో ఏముండాలి అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. అలాగే యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం.
మన పితరుడైన అబ్రహాము
మన పితరుడైన అబ్రహాము
తన కుమారుడైన ఇస్సాకును
తన కుమారుడైన ఇస్సాకును
ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు
బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడి క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
ఈ వాక్యం బట్టి మనకేమర్థమైంది? విశ్వాసం ఉంటే ఒకటే సరిపోదండి. విశ్వాసంతో పాటు ఏముండాలి? క్రియ ఉండాలి. దేవుడు చెప్పాడు, తన కొడుకును కూడా బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అబ్రహాం. అబ్రహాం అంటే విశ్వాసానికి ఆ విషయం మీ అందరికీ తెలిసిందే కదా, అందుకే అడిగానా. అలాగా మరి నిజంగా విశ్వాసం ఉంటే సరిపోతుందా? విశ్వాసంతో ఏముండాలండి? క్రియలు ఉండాలి మనకి. విశ్వాసం ఉన్నంత మాత్రాన మనం పరలోక రాజ్యం చేరుకోలేం. విశ్వాసంతో పాటు మనకి క్రియలు కూడా ఉండాలి. నిజంగా క్రియలు లేకపోతే వ్యర్థం, నిష్ప్రయోజనం అంతా కూడా. నిజంగా ఒక విశ్వాసం ఒకటి ఉండి క్రియలు లేకపోతే వ్యర్థమండి. దేవునికి ఇష్టలే ఉండాలంటే విశ్వాసంతో పాటు క్రియలు కూడా ఉండాలి. అలాగే చాలామంది అంటారు నమ్మాం, నమ్మకం ఉన్నది అనుకుంటున్నారు. అసలు నమ్మకం అంటే పంతొమ్మిది వచనంగా చూద్దాం ఒకసారి, అది కూడా ఒకసారి నేర్చుకుందాం.
దేవుడు ఒక్కడే నీవు నమ్ముచున్నావు, నీవు నమ్ముచున్నావు.
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు.
అలాగ నమ్ముట మంచిదే.
అలా నమ్ము నిజంగా మేము మనందరం కూడా ధన్యులమండి. ఎందుకంటే దేవుడు ఒక్కడే అని నమ్ముచున్నాం. అలా నమ్ముట మంచిదే.
దెయ్యములను నమ్మి వణుకుచున్నవి.
దయ్యములను ఇంకోటి ఇంకో మాట ఉన్నదండి, దెయ్యాలు కూడా నమ్ముతున్నాయంటే నమ్మకం అనేది నువ్వే కాదు నమ్మటం, ఎవరు నమ్ముతున్నారు? దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. ఎవరినండి? దేవుణ్ణి నమ్ముతున్నాయి. కానీ దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. మరి దెయ్యాలకి మనకి ఏంటి తేడా? ఇరవై వచనం చదవండి.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకో తెలుసుకొనగోరుచున్నావా? అంటే ఏంటి ఇక్కడ? మనకైతే విశ్వాసం ఉన్నప్పుడు క్రియలు మనం చేస్తాం, అదే దయ్యాలు చెయ్యు. అందుకే ఇక్కడ దయ్యాలను కూడా ఎందుకు చూపిస్తాడు దేవుడు? దేవుడు కూడా దయ్యాలు కూడా నమ్మిని దేవుణ్ణి, కానీ అటు క్రియలు ఉండవు. మనకేముండాలి? విశ్వాసంతో పాటు క్రియలు ఉండాలి. అలాగే యాకోబు రాసిన పత్రిక ఇరవై రెండు కూడా చూద్దాం. రెండు ఇరవై రెండు.
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు క్రియల మూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించున్నావు కదా.
క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా.
నీవు నేను ఎప్పుడూ కూడా పరిపూర్ణంగా దేవుని వద్ద ఉండాలి. ఉండాలి ఉండి మన క్రియల్ని చూపించాలి దేవుడికి. అంతే. దేవుడు ఏం కోరుకుంటున్నాడని మన దగ్గర నుంచి అది కూడా చూద్దాం. మన దేవుడు ఏం కోరుకుంటున్నాడు అసలు మన నుంచి? మీకా గ్రంథము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం.
మనుషుడా,
మనుషుడా అంటే ఎవరండి? మనల్నే. మనుషుడు అంటే ఎవరండి? మనమే కదా. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు,
ఏం చేయమంటాడండి దేవుడు? న్యాయంగా నడుచుకోవాలి, కనికరం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి.
కనికరముగా ప్రేమించుటయు, దీనమనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు
దేవుని ఎదుట ప్రవర్తించటం ఇదే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు.
ఇదే కదా దేవుడు నిన్ను అడుగుచున్నాడు.
ఏమడుగుతున్నాడు దేవుడు అని మనల్ని? దేవుడిని ఏమడుగుతున్నాడు? న్యాయముగా నడుచుకోమంటున్నాడు. ఆస్తులు అంతస్తులు అడగట్లేదు దేవుడు, నేను కానుకలు అడగట్లేదు. క్రైస్తవులకు ముందు ఏం తెచ్చుకోండి? న్యాయంగా నడుచుకోవాలి, కనికరం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఈ మూడే కదా నేను చేయమన్నారు. ఇంకేమన్నా అడిగాడైనా? ఏమీ అడగలేదు. కానీ మనం ఏమనుకుంటున్నాం? కానుకలు ఇస్తే సరిపోతుంది దేవుడికి అనుకుంటున్నాం తప్ప న్యాయంగా నడుచుకోవాలి క్రైస్తవుడిగా, లేకపోతే విశ్వాసంతో పాటు ఇటువంటి క్రియలు లేకపోతే నేను పరలోక రాజ్యం ఎవరైనా వెళ్ళనని ఎవరికి కూడా క్రైస్తవులకి అర్థం అవ్వట్లేదు. నేను ఆస్తి సరిపోతుంది, లేదా ఒక మందిరం కట్టడానికి ఒక భారీ సిమెంట్ బస్తాలు సరిపోతాయి అనుకుంటున్నారు తప్ప న్యాయంగా నడుచుకోవాలి, కనికరం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలని ఎవరో కూడా తెలుసుకోలేకపోతున్నారండి. నిజంగా అట్టి మాదిరిగా తెలుసుకుంటే ఎలా ఉంటారండి క్రైస్తవులు? యేసుక్రీస్తు నిజంగా మత్తయి సువార్త ఒకసారి చూద్దాం, ఐదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూద్దాం.
నీతి కొరకు
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు,
ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు, కనికరం గలవారు ధన్యులు,
వారు కనికరము పొందుదురు.
వారు కనికరం పొందరు. క్రైస్తవుడికి ఏముండాలండి? బాగా ముఖ్యంగా విశ్వాసంతో పాటు కనికరం ఉండాలి. కనికరం గురించి నిజంగా కనికరం గలవారు ధన్యులు, నీవు కనికరిస్తేనే నిన్ను కనికరిస్తానంటున్నాడు దేవుడు. నీవు నేను దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏముండాలి? ముందు మనలో కనికరం ఉండాలి. విశ్వాసంతో పాటు ఏముండాలండి? కనికరము కూడా ఉండాలి. అలాగే యాకోబు రాసిన పత్రిక రెండు పదమూడు కూడా చూద్దాం.
కనికరము చూపనివాడు
కనికరము చూపని వాడు
కనికరము లేని తీర్పు పొందును
కనికరం లేని తీర్పు పొందును.
పొందును కనికరము తీర్పును మించి అతిశయపడును.
కనికరము తీర్పుని మించి అతిశయపడు. నిజంగా కనికరము కనికరము అని ఎన్నిసార్లు అంటున్నాడు దేవుడు. నిజంగా అటువంటి కనికరం ఎవరిలోనూ లేదండి. అందుకే ఆయన వెంబడించమన్నాడు క్రీస్తు. నిజంగా కనికరం చూపకపోతే నీవు నేను తీర్పుదనాన్న భూమి మీద మన పొరుగు వారి మీద, నిజంగా ఇన్ని భూమి మీద ఉన్న మనం కూడా ఇరుగు పొరుగు వారి మీద కనికరం అనేది చూపాలండి. నిజంగా కనికరం చూపిస్తేనే నీ మీద కనికరం చూపిస్తాను అంటాడు. తీర్పు దినాన్న తీర్పు
కనికరము
లేని తీర్పు పొందును.
కనికరము తీర్పును మించింది కన్నా ఎక్కువ అంటండి.
తీర్పును మించి అతిశయము.
కనికరము దేవుని తీర్పు కంటే మన కనికరం ఉందనుకోండి, ఆయన ముందు మనం నిజంగా క్షమింపబడతాం. మనం ఈ భూమి మీద కనికరం గురించి నేర్చుకుని ప్రతి ఒక్కరిని కూడా కనికరించామన్న ప్రతి విషయంలో కూడా, అప్పుడు నిన్ను కూడా దేవుడు పరలోక రాజ్యమందు తీర్పు దినమున కరుణిస్తాడు. నిజంగా నీవు కృప చూపిస్తేనే కృప ఈ భూమి మీద, లేదంటే నీ పరలోక రాజ్యంలో కృప లేదు. తీర్పుకు మించింది కనికరము అని వాక్యం మనకు సెలవిస్తుంది. యేసుక్రీస్తు ఎంతమందిని కనికరం చూపించాడండి? అసలు మనం అరవై ఆరు పుస్తకాల్లో చూసుకుంటే ఎంతమందిని కనికరించాడండి ఆయన? నిజంగా ఆయనకి ఆయన కనికరం ఎలాంటిదంటే తారాస్థాయికి చేరిపోయింది. నిజంగా చెప్పాలంటే అంతటి కనికరం అసలు మనలో ఉన్నదా? ఆయన మరి వెంబడించమంటే, ఆయన క్రీస్తుని వెంబడించడం అంటే ఏంటనుకుంటున్నారు? న్యాయంగా నడుచుకోవాలి, నీతిగా నడుచుకోవాలి, కనికరం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఆయన వెంబడించడం అంటే ఇవే అండి. ఆయన వెనక నడవడం కాదు. వెంబడించడం అంటే మన భాషలో నడు ఆయన వెనక నడుస్తూ అనుకుంటారు. ఆయన వెంబడించడం అంటే ఇవేనండి. ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే ఆయన దేవునికి మనం ఇష్టలుగా ఉండగలుగుతాం. నిజంగా మనం పీల్చే గాలి, ఆహార సమస్తం ఆయన ఇచ్చిందే కదండి. ఆయన నిజంగా ఇవ్వకపోతే మనం నిజంగా ఆకలితో మలవల్ల మాడిపోయి చచ్చిపోతాం కదండి. ఎంత కనికరం ఉండి ఆయనకి మన మీద. అలాగే హోషేయ గ్రంథం చివరికి వస్తాం, ఆరు ఆరు ఆరో ఆరో వచనం.
నేను బలిని కోరను గాని
నేను బలిని కోరను కానీ,
కనికరమునే కోరుచున్నాను.
మళ్ళీ చూసారు కనికరం గురించి. ఆయన ఏం కోరడండి? బలిని కోరను కానీ
బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
కనికరమునే కోరుచున్నాను. చాలమ్మా, చాలు చాలు.
దహన బలుల కంటే.
నిజంగా మన యేసుక్రీస్తు మనం ఏం నేర్చుకోవాలండి? కనికరం నేర్చుకోవాలి. మన పాపముల కొరకు ఆయన కనికరం చూపించి నీ కోసం నా కోసం ఆయన బలైపోయాడండి. నిజంగా ఆయన కనికరం లేకపోతే నిజంగా మనం ఇక్కడ ఈ రోజు ఇలాగా జీవించే వాళ్ళం కాదండి. ఆయన మాటలు నిజంగా విశ్వాసంతో పాటు క్రియలు ఉండాలని చెప్పిన వాక్య ప్రకారంగా దేవునికి ఇష్టలుగా ఉందాం. నిజంగా ఒక్కసారి యెషయా గ్రంథం కూడా చూసి ముగించుకుందాం. ఆ యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఆ చివరి చివరి లైన్ అమ్మ, చివరి రెండు లైన్లు,
దుష్టులకు నెమ్మది ఉండదని
యాభై ఏడు పదిహేను వచనం చివరి లైన్
వినయము గల వారి యొద్దను,
అమ్మా.
వినయము గల
చాలమ్మా. వినయం గలవారొద్దను. నిజంగా దేవుడు ఎవరి వద్ద నివసిస్తాడనేది వాక్య, అసలు ఎవరి దగ్గర ఉంటాడు? ఇవన్నీ కలిగి ఉన్న వారి దగ్గరే ఉంటాడని మూలవాక్యం చదువుదాం ఒకసారి, చదువమ్మా.
వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను
వినయం గలవారి వద్దను దీన మనసు గలవారి వద్దను నివసించుచున్న దేవుడు ఎవరి దగ్గర ఉంటారండి?
నివసించుచున్నాను.
ఇవన్నీ ఉన్న వారి దగ్గరే దేవుడు ఉంటాడు. మనలో అహం ఉన్నదనుకోండి దేవుడు ఉంటాడా? అసూయ ఉన్నదనుకోండి ఉంటాడా? డంబం ఉందనుకోండి ఉంటాడా?
కానీ ఈ మూడు మనం ఎప్పుడైతే ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయన క్రియల్ని పాటిస్తున్నామో అప్పుడు ఏమంటున్నాడండి ఆయన? వినయము గల వారి వద్ద, దీన మనసు గల వద్ద నివసించుతున్న ఆయన మన దగ్గర ఎప్పుడు ఉంటాడండి.
దీనమనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను.
ఎందుకంటే నీ ప్రార్థన జవాబు ఎప్పుడు కూడా నువ్వు ఏమడిగినా సరే నీ ప్రార్థన జవాబు వస్తుంది. అంతే తప్ప మనసులో అసూయ పెట్టుకొని, కోపం పెట్టుకుని, ఎదుటి వారి మీద చాడీలు చెప్పుకుంటూ ఇలా రకరకాల ఆలోచనతో మనం దుష్ట మనసు కలిగి ఉన్నాం అనుకోండి, దేవుడు ఉంటాడండి అసలు మన దగ్గర? మన ప్రార్థన ఆయన దగ్గరికి వెళ్తుందా? వెళ్దండి. అలాగే ఒకసారి లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరు ముగించుకుందాం.
కాబట్టి
కాబట్టి.
కాబట్టి
మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు
మీ తండ్రి కనికరం గలవాడు. ఎవరండి మన తండ్రి? మన తండ్రి ఎంత కనికరం గలవాడండి? ఆ కనికరం గలవాడు అన్నట్టు మీరు కనికరం గలవారై ఉండుడి.
మీరును కనికరము గలవారై ఉండుడి. ఉండుడి.
నిజంగా మన తండ్రి కనికరం, మన దేవుని బిడ్డలు చెప్పుకుంటున్నాం, మన తండ్రి కనికరం ఉన్నదనుక మనకి కూడా అట్టి స్వభావమే రావాలి కదండి. ఈ లోకంలో నా పోలికి వచ్చిందని అందంగా చెప్పుకుంటాం, కానీ ఆయన బుద్ధులు మనకు వచ్చినాయా? అబ్బా సేమ్ దిగిపోయాడు నాకులాగే అంటుంటారు చాలా మంది. నా కొడుకు నా పోలికి వచ్చు, మా తాత పోలికి పోలికి పోలికలు అనుకుంటారు తప్ప, మరి దేవుని బిడ్డలను మనం చెప్పుకుంటున్నాం తప్ప ఆయన ఆలోచనలు, ఆయన ఆయన అలవాట్లు ఆయన మనకు వచ్చినాయా అసలు? ఆయన కనికరం మనకు వచ్చిందా? ఆయన దీన మనసు మనకు వచ్చిందా? మన ఎవరికి రావట్లేదండి. ఎన్ని వాక్యాలు, ఎన్ని రోజులు రకరకాలుగా ఎన్ని కోణాల్లో దేవుడు మాట్లాడుతున్నా సరే ఆయన మనసు మనకి రావట్లేదు, ఆయన కనికరము మనకు రావట్లేదు. చివరిగా మొదట చదివిన వాక్యాన్ని చదివి ముగించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పది అది ఒకసారి చదువుదాం.
అయితే వారిలో వారిలో ఎక్కువ మంది
అయితే వారిలో ఎక్కువ మంది
దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక
దేవునికి ఇష్టంలా ఉండలేకపోయారు కనుక అరణ్యంలో సంప సంహరింపబడి.
అరణ్యములో సంహరింపబడిరి.
అంటే చాలమ్మా, నిజంగా ఇశ్రాయేలు దేవుని మనసు తెలుసుకోలేకపోయారు కాబట్టే అరణ్యంలో అందరూ కూడా సంహరింపబడ్డారు. మనం నిజంగా న్యాయమును, నీతిని, కనికరం, దీన మనసును అన్ని కూడా కలిగి ఉండి ఆయనకి ఉగ్రతకు మనం ఎవరు కూడా లోనవ్వద్దండి అసలు. ఎందుకంటే మనం కూడా వారిని చూసి బుద్ధి తెచ్చుకొని ఇప్పటి నుంచి అందరం కూడా కూడా నీతి న్యాయంగా కనికరం దీన మనసు కలిగి ఉందాం, విశ్వాసంతో పాటు క్రియలు చూపిద్దాం. అట్టి క్రియలు ఈ రోజు నుంచి చూపించి దేవుని యందు మనం ఆ అవ అభినందనలు అడుగుదాం. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కానీ క్రైస్తవులుగా అసలు ఆయన మనకి దీన మనసు కానీ కనికరం కానీ అసలు ఉండలేదండి. ఈ వాక్యం ద్వారా ఇక నుంచి ఈరోజు ఆరాధనలో ఆయన క్షమాపణ అడుగుదాం. ఇక నుంచి నేను నీకు నచ్చినట్లుగా నా విశ్వాసంతో నీ క్రియలు చూపిస్తాను ప్రతి ఒక్కరం కూడా ఆయన్ని అడుగుదాం. ఈ వాక్యం హృదయాలు ఫలించాలని ప్రభుపేట కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ అవకాశం దైవజనులకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.